జై జై భీమ్. అంబేద్కర్ యొక్క ఆశయాలను ఆవాజ్ ఆవాజ్. యూసుఫ్ కూడా ఎస్పీఆర్ హిల్స్ బస్తీల ఐక్యత, ఎస్పీఆర్ హిల్స్ బస్తీల ఐక్యత, ఎస్పీఆర్ హిల్స్ బస్తీల ఐక్యత, ఆవాజ్. ఎస్పీఆర్ హిల్స్ బస్తీల ఐక్యత, ఎస్పీఆర్ హిల్స్ బస్తీల ఐక్యత, ఆవాజ్ ఆవాజ్ ఐక్యత, ఎస్పీఆర్ హిల్స్ ఉమ్మడి బస్తీల ఐక్యత. ఈరోజు ఎస్పీఆర్ హిల్స్ శివమ్మ పాపిరెడ్డి హిల్స్ యొక్క డివిజన్ సాధన కమిటీని మేము త్వరలో ప్రకటించినట్టు మా కమిటీలో ఉన్నటువంటి మెంబర్లను అతి త్వరలో మేము ప్రకటిస్తామని చెప్పేసి మనవి చేస్తున్నాం.
గత వారంలో పత్రికా ప్రకటనలో వచ్చిన డివిజన్ల ఏర్పాటు ఏ విధంగా ఉందంటే, బస్తీలను విభజించి రెండుగా చీల్చి డివిజన్లుగా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా కార్మిక నగర్ పేరు పైన డివిజన్ ఏర్పాటు చేశారు, సంతోషకరం. కానీ మేము బస్తీవాసులం మేమే అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నాము. మా మనోభావాలు దెబ్బతిన్నాయి. కార్మిక నగర్ బస్తీ నుంచి పైన ఎస్పీఆర్ హిల్స్ వరకు ఉన్న బస్తీలన్నీ రెండుగా చీల్చి డివిజన్ చేశారు. ఆ మొత్తం బస్తీని ఒక డివిజన్లో కలపాలని, రెండోది కార్మిక నగర్ డివిజన్ పేరును మార్చి ఎస్పీఆర్ హిల్స్ డివిజన్ పేరుగా నామకరణం చేసి కొత్త డివిజన్ ఏర్పాటు చేయాలని మా మనవి.
మేము శివమ్మ పాపిరెడ్డి హిల్స్ వాస్తవులము. మా అభ్యంతరం ఏంటంటే, 2-3 రోజుల క్రితము మేము పేపర్ ద్వారా మాకు తెలిసిన విషయము, డీలిమిటేషన్ కింద ఈ ప్రాంతాన్ని విభజించి 3-4 ముక్కలుగా చేసిండ్రని చెప్పేసి మేము గుర్తించినాము. అందుకు గాను మా అభ్యంతరం ఏంటంటే, ఒక కార్మిక నగర్ అనేది ఒక బస్సు పేరు, అది ఒకటే ఏరియా అది. ఈ శివమ్మ పాపిరెడ్డి హిల్స్ అంటే ఇంచుమించు 30 బస్సులు, 25 బస్సుల నుండి 30 బస్సుల వరకు ఉంటాయి. మేము మా బస్సుల పేర్లు పెట్టాలని మేము అంటలేము. ఏదైతే అన్ని బస్సులు ఏకమై ఒక ప్రాంతంగా మేము ఏర్పాటు చేసుకున్నామో ఆ పేరు పెడితే సమంజసంగా ఉంటుందని చెప్పేసి మా మనవి. మేము మీ మీడియా మిత్రుల ద్వారా ప్రభుత్వానికి ఈ డిమాండ్ తెలియపరుస్తున్నాము.
సంవత్సరాలుగా 30-40 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నటువంటి ఎస్పీఆర్ హిల్స్లో ప్రతి బస్తీ నాయకులు మరి బస్తీ పోండాలు కూడా ఉన్నారు. ఇక్కడ ఎంతో కష్టపడి పీజీఆర్ తల్లిదండ్రుల పేరు నామకరణం చేసినప్పుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు డెవలప్మెంట్ కానీ ప్రతి ఒక్క విషయంలో కానీ మరి డెవలప్మెంట్ చేసుకున్నాము. ఈరోజు డివిజన్ పరంగా పత్రికలో ద్వారా జరిగిన సంఘటన ఏంటంటే పత్రికల విలేకరుల డివిజన్లు వేరుపాటు అయిన సందర్భాల ఒక్కొక్క బస్తీ 3-4 భాగాలు విభజన జరిగింది. కనుక మరి ఈ విభజన జరగకుండా ఏదైతే శివమ్మ పాపిరెడ్డి హిల్స్ అనేది ఉందో, నామకరణం ఎప్పుడైతే ఉందో అది ఈరోజు మన బస్తీ లోపలనే, మన ఎస్పీఆర్ఎల్ లోపలనే 2 రిజర్వాయర్లు కనబడుతున్నాయి. ఇక్కడ మనకు రిజర్వాయర్లు మన ఎస్పీఆర్ఎల్స్లో ఉన్నాయి. మరి అదేవిధంగా దళిత సర్కిల్ భవనం కూడా ఇక్కడనే ఉంది. కనుక అదేవిధంగా డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నాము. మరి ఏదైతే ప్రభుత్వాలు మారినప్పటి నుంచి ప్రతి ఒక్క ఇంతకుముందు ప్రభుత్వాలు ఒకసారి మారినప్పుడు రహమత్ నగర్ డివిజన్లో కొన్ని బస్తీలు వెళ్ళిపోవడం జరిగింది. మరి ఈ రోజు కూడా అదే ప్రకారంగా ఒక్కొక్క బస్తీ 4 విధాలుగా 3 విధాలుగా ముక్కలుగా కాబోతుంది. కనుక అట్లా కాకుండా మరి ఈరోజు ఎస్పీఆర్ హిల్స్ను డివిజన్గా చేయాలని మరి పత్రికా విలేకరుల ద్వారా మేము అందరం కలిసి మీ ఇక్కడ ఒక అందరం అన్నదమ్ములు లాక్కుంటాం, కలిసిమెలిసి అందరము. ఇలాంటి అన్నదమ్ముల విభేదాలు ఎడగొట్టినట్లు అవుతుంది కాబట్టి మా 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 మనోభావాలు దెబ్బతింటాయి. కాబట్టి
చేసిన మీడియా మిత్రులకు, తోటి సోదరులకు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరికీ నమస్కారం. ఈ ఎస్పీఆర్ హిల్స్ అనేది మా పి జనార్దన్ రెడ్డి వాళ్ళ అమ్మ నాయన పేరు కనుక ఎస్పీఆర్ హిల్స్ డివిజన్ చేస్తే ఒక్కొక్క బస్సు మా వినాయక్ నగర్ రెండు దిక్కులో పోతుంది. రహమత్ నగర్ డివిజన్లో వెళ్తుంది, మళ్ళీ కొత్తగా ఒక డివిజన్ అని మళ్ళీ ఒక కార్మిక నగర్ అని అంటారు, ఆ డివిజన్లో పోతుంది. ఏదే కానీ సమస్య ఉంటే మేము మా పబ్లిక్ కానీ మాకు కానీ ఇబ్బంది అవుతుంది. ఏదన్నా కానీ మాకు ఎస్పీఆర్ హిల్స్ డివిజన్ చేస్తే మా సారు పి జనార్దన్ రెడ్డి వాళ్ళ అమ్మ.
ఎస్పీఆర్ హిల్స్ అనేది మాది 30 బస్తీలుగా పైబడి ఉంటుంది. ఎప్పటి నుంచో మేము 35 సంవత్సరాల నుంచి మేము ఇక్కడనే నివాసంగా ఉంటున్నాం కాబట్టి ఎస్పీఆర్ హిల్స్, ఎస్పీఆర్ హిల్స్ అని ప్రతి దానికి నోటెడ్ అయిపోయింది. ఏదైనా ల్యాండ్ మార్క్ ఇవ్వాలన్నా ఎస్పీఆర్ హిల్స్, పీజీఆర్ టెంపుల్ అంటే ఏ ప్రతి వ్యక్తి బయటి నుంచి వచ్చిన వారు అక్కడికి చేరుకుంటారు. ప్రతి ఇంటికి ఇక్కడ బస్తీ అంటే ఏంటో తెలియని వారికి ప్రతిదీ పీజీఆర్ టెంపుల్, ఎస్పీఆర్ హిల్స్ అంటేనే తెలుస్తుంది. కార్మిక నగర్ అంటే మళ్ళీ ఎక్కడనో వెళ్ళిపోతారు ఏదైనా సరే. పబ్లిక్ కూడా అట్లనే ఉంది. ఇప్పుడు ఉన్న జనాలకు రెండు రెండు బస్తీలు, ఒక్క బస్తీ 2, 3 దాంట్లోకి వెళ్ళిపోతే వాళ్ళు కరెంటు వాళ్ళకు ప్రాబ్లం అవుతుంది, కరెంట్ ఆఫీసర్స్కి చెప్పాలన్నా ప్రాబ్లం అవుతుంది, మున్సిపల్ ఆఫీసర్స్కి చెప్పాలన్నా ప్రాబ్లం అవుతుంది. ప్రతి ఒక్క ఆఫీసర్స్కు ఈ జనాలు ఒక ఆఫీసర్ని వెళ్ళి కలవాలి అని అంటే ఏ ఆఫీస్కి వెళ్ళాలో తెలియదు. అందరికీ సరైన లీడర్లు పెద్దవాళ్ళు ఉంటే ఆ జనాలు వచ్చి ఆ లీడర్కు చెప్పవలసిన అవసరం ఉంటుంది కాబట్టి అందుబాటులో వెళ్ళకపోతే మనం సడన్ వెళ్ళాలంటే వాళ్ళు వెళ్ళలేకపోతారు. ఏ ఆఫీస్కి వెళ్ళాలో తెలియదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ గత ప్రభుత్వంలో పోలీస్ స్టేషన్లు విభజించారు. ఇప్పుడు అక్కడ ఉన్న జనాలు ఆ పోలీస్ స్టేషన్కి పోతే రహమత్ నగర్, మధురా నగర్ పోతే బోడబండ అంటారు, బోరబండ పోతే మధురా నగర్ అంటారు. వాళ్ళు అటు ఇటు తిరిగే వరకే వాళ్ళకి ఏదో ఒకటి అవుతుంది. అది జరిగిపోయిన తర్వాత అందరు చేరుకుంటున్నారు. కాకుండా అట్లా కాకుండా అన్నలందరూ చెప్పినట్టుగా, సోదరులందరూ చెప్పినట్టుగా ఎస్పీఆర్ హిల్స్ డివిజన్ చేసినట్టుగా అయితే మా అందరికీ కూడా పీజీఆర్ ఆశయాలు నెరవేర్చినట్టు అవుతుంది, పీజీఆర్ తల్లిదండ్రుల పేరు నిలబెట్టినట్టు అవుతుంది. మేమున్న గత 30-40 సంవత్సరాల నుంచి ఉన్నారు, మేమైతే 35 సంవత్సరాల నుంచి ఉన్నాము. అది నా కోరిక అనేది అదండి పీజీఆర్.
అందరి డిమాండ్ ఒకటే, ఏదైతే రవీంద్రనాథ్ డివిజన్ నుంచి విడిపోయి కార్మిక నగర డివిజన్ అనేది ఏదైతే నినాదం వస్తుందో ఆ నినాదానికి మేము అందరము ఉమ్మడి బస్తీ నుంచి వ్యతిరేకత చేస్తూ ఏదైతే శివమ్మ పాపిరెడ్డి హిల్స్, శివమ్మ పాపిరెడ్డి హిల్స్కి ఒక బ్రాండ్ ఉంది. ఇక్కడ కొన్ని రిజర్వాయర్లు ఉన్నాయి, అదే దళిత సెంటర్ ఉంది, ప్లే గ్రౌండ్ ఉంది. ఇలాంటి అన్ని గుర్తింపులు ఉన్న శివమ్మ పాపిరెడ్డి హిల్స్ని డివిజన్గా మా అందరి ఒక డిమాండ్.
ఈరోజు అత్యవసరంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కొరకు ప్రభుత్వము కొత్త డివిజన్లను చేసి ప్రజల దగ్గరికి చేరువగా రావడం సంతోషకరమైన విషయమే అయినా బస్తీల పరంగా రెండు రెండు ముక్కలు చేసుకుంటూ మూడు ముక్కలు చేసుకుంటూ మూడు డివిజన్లో కలపడం వలన పరిపాలనా విధానంగా మాకు అనేక సమస్యలకు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వము మరొకసారి ఈ డివిజన్ విషయంలో పునరాలోచించాలి. అయితే ముఖ్యంగా ఏంటంటే మేము గత 40 సంవత్సరాలుగా ఎస్పీఆర్ఎల్స్ గొడుగు కింద గత 40 సంవత్సరాలుగా సుమారు 25 బస్తీల జనం ఉంటున్నాం. దీనికి ఒక సూచన ఏంటంటే, దీనికి ఒక సాక్ష్యం ఏంటంటే, ఆనాడు మేము ఒకటే ఉన్నదాని కొరకు శివమ్మ పాపిరెడ్డి పేరు మీద ఒక వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్లో ఒక సెక్షనే నడుస్తుందన్న సంగతి ప్రభుత్వం గుర్తించాలని చెప్పేసి మనం చేస్తున్నాం. ఇప్పుడు ఈ ఎస్పీఆర్ఎల్స్ సెక్షన్ ఏర్పడి కూడా సుమారు 20-25 సంవత్సరాలు అవుతున్నా మరి ఎస్పీఆర్ఎల్స్ను ఎందుకు మర్చిపోయిందో గవర్నమెంట్ అనేది తెలియరాని విషయం. అందుకాబట్టి అదే కాకుండా ఈ ఎస్పీఆర్ఎల్స్లో ఎస్పీఆర్ఎల్స్ నడిబొడ్డున 2 రిజర్వాయర్లు కట్టి ఎస్పీఆర్ఎల్స్ అని పేరు నామకరణమును చేసి మరి ఇక్కడ ప్రజలకు, ఈ చుట్టుముట్టున్నటువంటి ప్రజలందరికీ కూడా మంచినీటిని అందిస్తున్నారు. అయినా మరి ప్రభుత్వము మరి ఈ విషయంను ఎందుకు విస్మరించింది అనేది తెలియరాని విషయం కనుక మేము ఈరోజు గవర్నమెంట్తో పోరాటం చేసే విషయం ఏంటంటే, ఒక బస్తీని రెండు భాగాలుగా చెయ్యకుండా ఏ రకంగానైతే ఆ బస్తీ అఖండంగా ఉందో అఖండంగానే ఒక బస్తీని ఒకటే డివిజన్లో పెట్టాలా. అయితే కార్మిక నగర్ను డివిజన్ చేయడంలో మా ఈర్ష్యాభావాలు అనేది కావు, మాకు సంతోషమే. పరిపాలన మాకు ఇంకా దగ్గరికి వచ్చింది. ఇంతకుముందు 74 బూతులకు ఒక లీడర్ ఉన్నప్పుడు మరి రెండు భాగాలు చేసినప్పుడు 36 బూతులకు ఒక లీడర్ అవుతున్నప్పుడు ఇంకా దగ్గర అవుతుంది, డెవలప్మెంట్ అనేది మాకు అవుతుంది అనేది సంతోషం ఉన్నా ఆ ఏ బస్తీ పేరు మీద అయితే డివిజన్ ఏర్పాటు చేసిండ్రో అదే డివిజన్ ఆ బస్తీని రెండు ముక్కలుగా చేసేసి వారికి టేబుల్ మీద వర్క్ చేసిర్రే తప్ప వాళ్ళ మనోభావాలను మాత్రం వాళ్ళు మనసులో పెట్టుకోలేకపోయినరు అనేది మేము ఈ రకంగా ఆలోచిస్తున్నాం. అయితే ఇప్పుడు కార్మిక నగరు మరి ఈ రహమత్ నగర్ డివిజన్లో 36 స్లమ్స్ ఉన్నవి. 36 స్లమ్లను 3 ముక్కలు 4 ముక్కలు చేసిండ్రు. దీన్ని వ్యతిరేకిస్తున్నాం, దీన్ని మేము సమ్మతించము. ఏ బస్సు అయినా కానీ ఒకటే డివిజన్లు ఉండాలి. మరి దానికి సరిపోయినటువంటి ఓటర్లు జనాభా ప్రకారంగా చేస్తున్నారా లేకపోతే నివాస జనాల ప్రకారంగా చేస్తున్నారా, అధికార కాగితాలలో దాగి ఉంది. అయినా కానీ ఎస్పీఆర్ హిల్స్లో ఉన్నటువంటి 25 బస్తీలను కలుపుకుంటే వీళ్ళకు 36 బూతులు పోలింగ్ బూతులు ఉన్నవి. 36 పోలింగ్ బూతులు ఉన్నప్పుడు 36,000 జనాభా, 90,000 జనాభాతో ఈ ఎస్పీఆర్ హిల్స్ ఉన్నది. ఎస్పీఆర్ హిల్స్ను ఇదే ముద్దగా ఉండాలా, 25 బస్తీలను విడదీస్తే మేము ఒప్పుకోము. అందుకాబట్టి దాని కొరకు దేనికైనా పోరాటానికి సిద్ధమై ఉన్నాము. అంతేకాదు ఈ ఎస్పీఆర్ హిల్స్లో నుండి కార్మిక నగర్ నుండి ఇప్పుడు ఈ అంబేద్కర్ జగజీవన్ రామ్ నగర్కు ఉన్నటువంటి బస్తీలను రెండుగా చీల్చిండ్రు. దీన్ని మేము ఖండిస్తున్నాము. మరియు ఇద్దరు లీడర్ల దగ్గరికి పోయినప్పుడు పరిస్థితి ఏమవుతుంది, ఇప్పటికే కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళతోనే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతోనే మేము సమస్యలు ఎదుర్కొంటున్నాం. మరి మీరు ఎక్కడ ఉంటారు, ఎడమ భాగాలు ఉంటారా, కుడి భాగాలు ఉంటారా, మీరు ఏ ప్రాంతంలో వస్తుంది అని చెప్పేసి వాళ్ళు అడగడంలో మేము చెప్పే వరకే సమయం గతించిపోతుంది. ఇలాంటి పరిపాలనకు ఆటంకాలు ఉన్నాయి కనుక ప్రతి బస్సు కూడా ఒకే దగ్గర ఉండాలి, ఒకే డివిజన్లో ఉండాలా, ఎస్పీఆర్ హిల్స్ అనేది కూడా ఒకటే దగ్గర ఉండాలా. ఈ అఖండాన్ని మేము విభజిస్తే కాదు. ఇందులోకి వెళ్ళి రాజీవ్ గాంధీ నగర్, ఆరోగ్య నగర్, నందు నగర్ మరియు శివగంగా నగర్లను బోడబండాలో కలిపిండట. అదాన్ని కూడా కాదు. ఇప్పటికే వాళ్ళకి సరిపోయినటువంటి ఆ ఓటర్స్ ఉన్నారు, జనాభా ఉన్నది బోరబండలో. మరియు వాళ్ళది 84 అంటే 8వ వార్డు 4వ బ్లాకు. మరి మాకు సంబంధించినటువంటిది 8వ వార్డు 3వ బ్లాక్ లో మేము ఉన్నటువంటి వాళ్ళము. 8వ బ్లాక్లకు 4వ వార్డులకు బ్లాక్లకు పోయినప్పుడు మాకు పరిపాలన పరంగా ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి మేము ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నాం. అందుకాబట్టి ఇప్పుడు మాకున్నటువంటి 40 సంవత్సరాలుగా చలామణి అవుతున్నాం. అంతేకాదు మరి ఎస్పీఆర్ హిల్స్ నడిబొడ్డున దళిత భవన్ అనేది ఒకటిగా కట్టిండ్రు. అది తలమానికంగా హైదరాబాద్ నగరానికే తలమానికంగా ఉంది. అలాంటి దాన్ని కూడా విస్మరించేసి వీళ్ళు కేవలం నా కార్మిక నగరానికి కొత్త డివిజన్ ఏర్పాటు చేసిన దాన్ని మేము వ్యతిరేకించడం లేదు. కానీ మేము ఏ బస్సు అయినా కానీ ఒకే దగ్గర ఉండాలా, రెండు పరిపాలన విధానాలు కాకుండా ఇబ్బంది ఉంటుందని చెప్పేసి మనవి చేస్తూ ఉన్నాం. సుమారు ఈ ఎస్పీఆర్ హిల్స్ అనే ప్రాంతంలో 25 బస్తీలకు కలిపేసి 36 పోలింగ్ బూతులు ఉన్నాయి. 90,000 జనాభా ఉంది. మాకు ఈ 90,000 జనాభా 36,000 ఓటర్స్ ఉన్నప్పుడు వీటికి మరి కార్మిక నగర్ను కూడా కలిపినట్టుంటే మాకు 46 బస్తీలు 46 బూతులు అవుతాయి. సుమారు మరియు 46 బూతులు అవుతాయి. 46,000 ఓటర్లు కూడా ఉంటారు. లక్ష చిల్లర జనాభా అవుతుంది. కాబట్టి గవర్నమెంట్ పునరాలోచన చేసి ఈ సరిహద్దులను చెరిపి మళ్ళా సరిహద్దులను మా సమక్షంలో చేయాలని చెప్పేసి బస్తీ వారిని కూడా అందులో భాగస్థులను చేయాలని చెప్పి ఈ సందర్భంగా పత్రికా విలేకరుల ద్వారా మేము డిమాండ్ చేస్తున్నామని చెప్తున్నాం. జై పీజేఆర్.